ఇంటి మీద లోన్ కావాలి సార్ డాక్యుమెంట్స్ చెక్ చేస్తాను సార్ కలవండి అలాగే సార్ ఆర్జే ఎక్స్పోర్ట్ ఓనర్ రాజశేఖర్ గారు పంపించారు ఎవరిని లేపేయాలి వైజాగ్ ఏడిఎస్పి శివరాం నాయక్ ని ఏంటి ప్రాబ్లం మా బాస్ మీద ఒక చిన్న కేసు ఉంది అందువల్ల ఈ ఏడిఎస్పి బాగా ఇబ్బంది పెడుతున్నాడు ఆ కేసు మా కంపెనీలో పనిచేసే ముగ్గురు అమ్మాయిలు కనపడకుండా పోయి కనపడకుండా పోలేదు వాళ్ళని నీ ఓనర్ రేప్ చేసి చంపి పాతి పెట్టేశాడు ఈ విషయం బయటికి వస్తే మీ ఓనర్ లోపలికి వెళ్ళాలి ఓకే నేను చూసుకుంటాను మీరు నా ఫైనాన్స్ కంపెనీకి వచ్చింది ఇంటి పత్రాలు పెట్టి డబ్బు తీసుకెళ్ళడానికి రికార్డులో అలాగే ఉండాలి నువ్వు నాకు కొత్త ఫోన్ నెంబర్ ఇవ్వాలి ఆ నెంబర్కి నీకు తెలియని నెంబర్ నుంచి ఫోన్లు వస్తాయి వాటన్నిటిని నువ్వు అటెండ్ చేయాలి కానీ ఆ నెంబర్ నుంచి నువ్వెవరికి ఫోన్ చేయకూడదు ఓకే అమౌంట్ ఎక్కడివ్వాలి ఫోన్ వస్తుంది ఇక బయలుదేరండి అన్నా సుందరం ఏడిఎస్పీ శివరామ్ నాయక్ మొత్తం డీటెయిల్స్ కలెక్ట్ అన్న చెప్పనా కొత్త సిమ్ కార్డు తీసుకుని వెంటనే ఫోన్ చేయం సరే ఓకేనా

కూరగాయలు కొండడానికి జ్ఞానపురం మార్కెట్ దాకా రావాలా పక్కనే సూపర్ మార్కెట్ ఉంది ఎదురు బొంగేం కాదా అవసరానికి డబ్బులు తీసుకునేటప్పుడు మాత్రం తెలుగులో మాట్లాడతావా డబ్బులు తిరిగి మంటే హిందీలో వాగుతావా నువ్వేంటి ఏంటండి సడన్ గా దేవతలు వచ్చారు ఆ రోజు మీరే గడ్డి అంటే దేవత అన్నారు అందుకే వచ్చేసాను రండి కూర్చోండి సరే ఇది మీ ఇల్లా కొట్ట ఇల్లు కొట్టు ఆఫీసు బ్యాచిలర్ డెన్ పార్టీ హాల్ అన్ని ఇదే వాడు చూడటానికి సేటు పిల్లాడిలా ఉన్నాడు వాడుతండి గొడవ ఫ్రెండ్స్కి పార్టీ ఇవ్వాలని ఇంట్లో తెలియకుండా నలభై తీసుకున్నాడు మామూలుగా సేట్ల దగ్గర మనమే డబ్బులు తీసుకుంటాం కొంచెం హిస్టరీ మారుదామని నేను డబ్బులు ఇచ్చాను బిజినెస్ సరే మీ బ్యాంక్ లో ఏంటి ఇంట్రెస్ట్ ఫైర్ ఇంట్రెస్ట్ అంటే డబ్బు తీసుకోగానే అగ్గిలా అంటుకుంటుంది మంట తట్టుకోలేరు వల్ల కాటిలో కట్టి కాలే వరకు వడ్డీయే కట్టగలరు ఎందుకు పరుగుస్తారు మీరు హిందీ ఎలా మాట్లాడుతున్నారు బాంబే సినిమాని మీడు పది సార్లు చూసేడు మనీషా కోయిరా అలాగే నేర్పింది స్కూల్లో సెకండ్ సకిలకించండి కొంచెం కొంచెం బావా మనకే హిందీ తెలుసు అని చెప్పా అమ్మాయితో మాట్లాడండి థింక్ థింక్ థింగ్ యాత్రికన్ కృపయా జానివాలే గాడి నెంబర్ ఎక్ దో ప్లాట్ఫామ్ ఫ్రమ్ ఎక్ దో తిం దమేగా ఆయా ఆయాంగే థింక్ థిం థింగ్ చెన్నై ఎక్స్ప్రెస్ ఐయాం వాచింగ్ సెవెన్ టైమ్స్ రియల్లీ నమ్మకం లేదా పాటేస్కోరాకే అజావు తారెము డబనా గై ఇంటికి ఎవన్నా వస్తే తాగడానికి ఏమి ఇవ్వరా వెళ్ళి చల్లగా ఫ్రిడ్జ్ లోంచి ఏమైనా తీసుకురా లేదు నాకేమో కాదండి ఫస్ట్ టైం వచ్చారు కదా ఇదిగోండి తీసుకోండి ఏంటిది బీర్ అండి చాలా కూలింగ్ ఉంది ముట్టుకుని చూడండి మన ఫ్రిడ్జ్ లో కూలింగ్ గా ఉండేది ఇదేగా ఏ అమ్మాయి కలవట్లేదా నేను బయలుదేరుతాను థ్యాంక్ యూ మీట్ యూ నెక్స్ట్ టైం ఏటా నాకు వెళ్ళిపోతుంది పోరా దాని స్టైల్ కి కలర్ కి ఎత్తింది దించకుండా పది బీర్లు తాగలదు ఊరికే యాక్ట్ చేస్తుంది నేను పాలసీతోనేగా మందు కొడతాను ఇప్పుడు తండబోదనుకోదు తా అనుకోదారా ఆ అమ్మాయి ఏదో అనుకుంటున్నా నన్నెందుకు కొలబడుస్తావు రేపటి నుంచి ఫ్రిడ్జ్ లో కాఫీ టీ కలిపి పెడతానులే వెళ్ళేడా దాని వెనకే వెళ్తున్నాడే వాళ్ళేమిటి ప్రోగ్రామ్ యూకే నుంచి బయస్ అందరూ వచ్చారు సార్ రెండు గంటలకు వాళ్ళతో మీటింగ్ ఉంది గవర్నమెంట్ ఫ్యాక్టరీకి కొత్త మిషన్ వచ్చింది సార్ దాని డిమో చూడడానికి వెళ్ళాలి సార్ షూర్ ఏమండి ఊరి నుంచి గుడి పూజ గురించి మాట్లాడడానికి చుట్టాలందరూ వచ్చారండి నమస్కారం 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 అండి సుశీల వదిన రమ్మని చెప్పు ఈ ఏడాది మన ఊరి గుడి పూజ ధనుర్మాసం పద్దెనిమిదో తారీఖు చేద్దాం అనుకుంటున్నాం అన్నయ్య గారు ఉన్నప్పుడు మీరందరూ వచ్చి సంతోషంగా జరిపించేవారు ఈ మధ్య మీరు బొత్తిగా రావడం మానేశారు ఇక్కడి నుంచి బొబ్బిలి గంట దూరంలో ఉంది మీరంతా కుటుంబంతో వస్తే నిండుగా రావడానికి ప్రయత్నిస్తాం ఇలా మీలా టౌన్ వచ్చి సంపాదించి సెటిల్ అయిన వాళ్ళంతా ఊరి వైపు రాకపోవడం వల్లే ఊళ్ళో ఉన్న చిన్నవాళ్ళంతా తెగరెచ్చిపోతున్నారమ్మా ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం మీ మావయ్య గారు వైజాగ్ టౌన్ లో ఉన్న ఒకటిన్నర ఎకరం భూమిని గుడి పేద రాసిచ్చారు దాని రిజిస్టర్ చేసి ఇచ్చేలోపై మీ మావే గారు కాలం చేశారు ఈ రోజు దాని విలువ పద్దెనిమిది కోట్లు మన గుడి ధర్మకర్త ఉన్నాడు చూడండి సింగన్న పాత్రుడు ఆ భూమిని ఎలాగైనా కాజేయాలని విశ్వప్రయత్నం చేస్తున్నాడు అతని ధర్మకర్త పదవి నుంచి తీసేయచ్చు కదా ఆయన ఎదిరించి ఎవరు పోటీ చేస్తారమ్మా ఈ గుడి పూజకి ముందు ఈవోతో చెప్పి వాడి ధర్మకర్త పదవి నుంచి దించేయాలి మన రాజేంద్ర ఆ పదవిని స్వీకరించాలి అదంతా ఏం వద్దులే బాబాయ్ రాజేంద్ర వదినా నువ్వు ఆ పదవి తీసుకోవాలి అలాగే వదినా ఈ సంవత్సరం పరీక్షలు ఇవ్వలేం కుటుంబం అంతా ఊరికి వెడదాం పూజ వరకు అక్కడే ఉంటాం నేను ఇంటిని బాగు చేస్తాను వదినా దగ్గరలో మంచి రోజు చూడండి ఆ ఒకటిన్నర స్థలాన్ని కుడి పేరు రే కోనసీమ కొబ్బరి ముప్పొస్తుంది రో దాంతోపాటు వంకాయ దోసకాయ ములక్కాయ పక్కనే జీన్స్ వేసుకున్న బీన్స్ కూడా వస్తుంది నువ్వు జీన్స్ ని తలుచుకొని బీన్స్ ని కొరుకుతున్నామని అర్థమైంది వాస్తవ ఉన్నారా ఎందుకు నాకు మూడు రోజులు ఇంట్రెస్ట్ కి డబ్బులు కావాలి మేం మీకు ఇంట్రెస్ట్ కి డబ్బులు ఇవ్వాలంటే మీరు మాకు తాకట్టుగా ఏం పెడతారు మేమేమి తీసుకురాలేదు పర్వాలేదు అదిగో ఆ పిల్లని ఇక్కడ కూర్చోబెట్టండి మూడు రోజుల తర్వాత డబ్బులు ఇచ్చి సూపర్ తీసుకోవాలి ఛీ ఛీ కాదమ్మా సి నేను వాసుతోనే మాట్లాడుకుంటాను మాట్లాడుకో ఇదిగో వచ్చాడేటి ఏంటి అందరూ కలిసి వచ్చారు తను నా ఫ్రెండ్ అనిత తనకి యూఎస్ లో జాబ్ దొరికింది అందువల్ల మేము ట్రీట్ అడిగాం ఒక గర్ల్స్ పార్టీ ఆర్గనైజ్ చేయడానికి ముప్పై వేలు కావాలి ఆర్టీ ఇవ్వడానికి ముప్పై వేలు రూపాయలు మేము గ్రాండ్వేలు ట్రీట్ అడిగాం ఇట్స్ ఎఫ్ ఫైవ్ స్టార్ హోటల్ ను నా క్రెడిట్ కార్డ్ లిమిట్ నుంచి పర్చేస్ చేశాను మూడు రోజులు డబ్లొచ్చేస్తాయి మీరు ఇంట్రెస్ట్ ఎంతో చెప్పలేదే ఇంట్రెస్ట్ తొమ్మిది వేలు తొమ్మిది కేరా ఫైర్ ఇంట్రెస్ట్ వేసారు వాసు అదంతా బిజినెస్ కేరా అమ్మాయిలకి వాటర్ ఇంట్రెస్టే వేయాలి ఇది ఐస్ వాటర్ ఇంట్రెస్ట్ లా ఉంది ఏం తీసుకుంటారు చల్లగా ప్లీజ్ వద్దు సరే హాట్ ఏవేనా అబ్బో ఆరుగురు ఉన్నారుగా అక్వా ఆఫ్ అ pool హాట్ గా ఏమండి పార్టీ అంటున్నారు మమ్మల్ని పిలవరా లేదు ఇట్స్ ఎ గర్ల్స్ పార్టీ కదా గర్ల్స్ పార్టీ అంటే ఏటో ఒక సైడ్ కూర్చొని తెలుసుకుంటాం ఓకే మీరు రావచ్చు బట్ డ్రెస్ కోడ్ ట్రెడిషనల్ మీరు పైజామా ధోతి షర్ట్ వేసుకుని రావాలి అన్నా ఈ డ్రెస్ లో నువ్వు రాహుల్ గదిలో ఉన్నావు నా? శుక్రియా నా గురించి ఏమైనా చెప్పానా? నువ్వు రాహు కాలంలో పుట్టిన ఉన్నావు తారు డబ్బాకి డ్రెస్ వేస్తున్నట్టున్నా నీకు కాంప్లిమెంట్ ఒకటే. అటు టూ చూడు. హాయ్ నేను చెప్పినట్టే మీరందరూ డ్రెస్ కోడ్ లో వచ్చారు. వెరీ గుడ్. దిస్ ఇస్ యువర్ టేబుల్. వెళ్ళి ఖర్చు ఫేరా ఏంటి మింగేసేలా చూస్తున్నారు ఈ డ్రెస్ మీకు బాగుంది ఈ డ్రెస్ బాగుందా లేదా నేను ఈ డ్రెస్ లో బాగున్నానా ఏమండి దేవతలా ఉన్నారండి థ్యాంక్ యూ ఏంటి రండి పోండి ఫార్మల్ గా రాపో అని ఫ్రెండ్లీగానే మాట్లాడొచ్చు కూర్చో నువ్వు కూర్చో కూర్చో అన్నట్టు నేను అందరికీ ఆల్రెడీ ఫుడ్ ఆర్డర్ చేశాను ఇక్కడ ఫిష్ బిర్యానీ సూపర్ గా ఉంటుంది కెనాట్ మిస్ ఇట్ బాగా తిని పండు ఓకే నేను టూ మినిట్స్ వచ్చేస్తాను ఏదో పేరుకి ఫుడ్ పెట్టి పంపించేస్తుంది అనుకున్నాను ఇంతగా ఆదరిస్తుంది నాకు లేచిపోయిన మా అక్కే గుర్తుకొస్తుంది అన్న మీకు ఓసీగా తినేటప్పుడే లేచిపోయిన అక్క పారిపోయిన బావా చచ్చిపోయిన తాత అందరూ గుర్తా స్మోక్ ఆర్డర్ ప్లీజ్ బ్లూ కరెస్ బావా భోం చేయడానికి ముందు అందరూ పేర్లు ఇస్తున్నార్రా రా మనం కూడా ఇచ్చే కూర్చోండి ఏరా అవన్నీ జ్యూస్ పేర్లురా మరి అవన్నీ అమ్మాయిల పేర్లు ఉన్నాయి వాన్ వర్జిన్ నేడి ఒరిజినల్ నేరియా రేయ్ ఏంట్రా ఇటువంటి కూడా ఆర్డర్ ఇస్తారా రేయ్ గాజు గ్లాస్ లో ఉప్పు రాసి టొమాటో జ్యూస్ ఇస్తే దాని వర్జిన్ మేరీ అంటారు టొమాటో సూప్ టొమాటో మేరీ అని చెప్పొచ్చు కదా సార్ మాక్టైల్ ఆర్డర్ ప్లీజ్ ఆ పచ్చ కలర్ ఓని చేసుకున్న పాప ఏం ఆర్డర్ ఇచ్చింది వర్జన్ మేరీ సార్ నాకు వర్జన్ సూరి అంటే ఏంటి సార్ బ్రాండీ విస్కీ లో విస్కీ రమలో రమ జిల్లో పందక ఒక పెక్ తీసుకురా మనందరికీ దొరకని ఛాన్స్ అనితాకి యుఎస్ లో దొరికింది అబ్బే అది స్ట్రా కదరా కింద పడి ఓహో హూరీ Thank కంగ్రాచులేషన్ అనిత రే ఎంతసేపు ప్రశాంతంగా ఉన్నారు కదా ఇప్పుడు సడన్ గా అమ్మర్ జాతర లోన్ వచ్చినట్టు అరుస్తున్నారేంటి ఫోర్ ఇయర్స్ మన నానితీ మిస్ అవబోతున్నాం సో అందరూ టూ మినిట్స్ ఫీల్ అవుదాం ఇందాకేదో సంతోషంతో గోల్ చేశారు ఇప్పుడేంటి ఎవరో పోయినట్టు ఏడుస్తున్నారు వీళ్ళందరికి పిచ్చి పట్టిందేమో గర్ల్స్ పార్టీ అంటే అలాగే ఉంటుందిరా వీళ్ళని కట్టుకోబోయే వాళ్ళు ఎవరో గాని నవ్వమంటే నవ్వాలి ఏడవమంటే ఏడవాలి చచ్చారా నా కొడుకులు గ్లాసులు దాచేంట్రా గ్లాసు మేమంతా ఇలాగే గోల్ చేస్తుంటాం మీరు బోన్ చేసి బయలుదేరండి అవును ఎందుకు అందరూ ఒక చే టేబుల్ కింద దాచి పెట్టుకొని తింటున్నారు కుడి చేతితో భోజనం చేయడం ఎడం చేతికి తెలియకూడదంటారు అందుకని మీరు సామెతని తప్పుగా చెప్తున్నారు ఏ వాసు ఇక్కడ గ్రేవీ పడింది నో స్ప్రెడ్ అవుతుంది నేను చేస్తాను